శ్రావణమాస వరలక్ష్మి వ్రతానికి కలశాన్ని ఇలా కొంచెం కొత్తగా డెకరేషన్ చేసుకోండి. చూడటానికి చాలా బాగుంటుంది.
అది
అమ్మవారి అలంకరణ ప్రియురాలు అంటారు కదా, మనకు తోచినంతలో మనకు ఉన్నంతలో అమ్మవారిని అందంగా అలంకరించుకోవటం ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి.
మన
ఒక గిన్నెని తీసుకోండి. ఇక్కడ నేను స్టీల్ గిన్నె తీసుకున్నా, మీరు ఏ గిన్నెనైనా తీసుకోండి. డబల్ సైడ్ టేప్ తీసుకునేసి గిన్నెకు చుట్టూ కూడా స్టిక్ చేసుకొని తమలపాకులతోటి స్టిక్ చేసుకోండి. ఈ తమలపాకులు అస్సలు ఊడిపడవు, టూ డేస్ అయినా అలానే ఉంటాయి.
కోండి
గిన్నెలో బియ్యంని పోసి కలశాన్ని మీరు ఏ విధంగా అయితే ఏర్పాటు చేసుకుంటారో అదే విధంగా కలశం చెంబును ఏర్పాటు చేసుకునేసి నీటిని పోసి పసుపు, కుంకుమ, అక్షంతలు, జవాది పౌడర్, గంధము, రూపాయి నాణ్యం వీటన్నిటిని ఏర్పాటు చేసుకుని కొబ్బరికాయను ఏర్పాటు చేసుకో కొబ్బరికాయకు బ్లౌజ్ పీస్ను ఏర్పాటు చేసుకొని చక్కగా నగలతోటి అలంకరించుకోండి.
గంధ కోండి
మీకు చూపించడం కోసం నేను నగలు ఏమీ లేకుండా సింపుల్గా ఇలా అయితే రెడీ చేశాను.
ను
బ్లౌజ్ పీస్ను ఎలా ఫోల్డ్ చేశాను ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను.
తాను.
కొత్తగా కలశం డెకరేషన్ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు.